నమస్తే మ్యామ్. అంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళు అసలు ఏంటనేది ఫుల్ డీటెయిల్స్ పోలీస్ వాళ్ళు కూడా అందించలేకపోతున్నారు. మీ దృష్టిలోకి ఏమన్నా వచ్చిందా?
ఇప్పుడు వాళ్ళందరూ భోపాల్ వాసులు అండి. ఎవరైతే ఇటు ఉన్నారో సంచారంగా జీవించే వాళ్ళు, కత్తులు ఇవన్నీ అమ్ముకొని వాళ్ళు తయారు చేసుకొని జీవిస్తారంట. సో వాళ్ళు ఏ ఊర్లో ఒక రాత్రి కంటే ఎక్కువ ఉండము అని చెప్తున్నారు. మేము భోపాల్ నుంచి తిరుగుతున్నాము. సో వాళ్ళు ఆటోలో అమ్ముకోవడానికి బయలుదేరినప్పుడు వెనక నుంచి container, drunk and drive case ఇది, అతను వెనక నుంచి ఢీ కొట్టడంతో అది జరిగింది. సో దాంట్లో నలుగురు అక్కడ చనిపోయినారు అని అన్నారు. వాళ్ళని మార్చరీకి ఇక్కడ తరలించారు. ఇక్కడ ఏడేళ్ల బాబు ఒకళ్ళు ఎవరో వచ్చారు, అతను కూడా చనిపోయినారంట. సో ఐదుగురు, ముందు మాకు ఐదుగురు అని అన్నారు, అలానే ఐదుగురు అయినారు. ఇద్దరికి కొద్దిగా స్టేబుల్గా ఉన్నారు, వాళ్ళకి గాయాలు, కాలు ఇరగడము, హెడ్ ఇంజరీ అయినా స్టేబుల్గానే ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళు రిక్వెస్ట్ చేసింది ఏంటనంటే మనకి భోపాల్ తీసుకెళ్లేదానికి బాడీస్ సహాయం చేయమన్నారు. సో పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి సిపి గారు ఆ వెహికల్స్ అన్నీ అరేంజ్ చేస్తామని చెప్పారు. సో అకార్డింగ్లీ వాళ్ళని
అంటే మృతుల్లో మహిళలు ఎంతమంది ఉన్నారు, పురుషులు ఎంతమంది, చిన్నపిల్లలు కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు.
చిన్నపిల్లలు ఒకళ్ళు ఉన్నారు, ఒక మహిళ, ఇద్దరు పురుషులు అని చెప్పారు నాకు.
అంటే ఇట్లాంటి అంటే రోడ్డు భద్రత మీద మీరు కూడా అవగాహన తీసుకురావడానికి చేస్తున్నారు.
అంటే ఇది యాక్చువల్లీ
ఇట్లాంటివి జరుగుతున్నాయి, దీని ముందు ముందు ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశం ఉందా మ్యామ్?
యాక్చువల్లీ మనం చర్యలు తీసుకున్నామండి. ఆ రోడ్లో నేషనల్ హైవే మనకి రోడ్ సేఫ్టీ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. మేము కంటిన్యూస్ మీటింగ్స్ పెట్టిన తర్వాత దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్ ఆల్మోస్ట్ చాలా ఎఫెక్టివ్గా బ్లాక్ స్పాట్స్ అనేవి మేము ఐడెంటిఫై చేసి నేషనల్ హైవేకి కూడా ఇండికేట్ చేశాక మీరు స్టార్ట్ చూస్తే ఇప్పుడు మేము మమ్నూరు నుంచి డివైడర్ ఫామ్ అవుతుంది. ఆ స్పాట్లో ఆల్రెడీ అది యాక్సిడెంట్ ప్రోన్ జోన్ అని పెట్టారు, గోస్లో అని కూడా ఉంది. బట్ అది అతను డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు కాబట్టి ఇంకా అది ఆ కంట్రోల్ అనేది ఇప్పుడు అతని చేతిలో లేదు. సో ఆ డ్రైవర్ని ఇప్పుడు కస్టడీలోకి తీసుకున్నారు. Thank you.
చూస్తున్నారు కదా, ఇది కేవలం డ్రంక్ అండ్ డ్రైవ్ కి సంబంధించిన దాని వల్ల అతను ఆ డ్రైవింగ్ అనేది కంట్రోల్ చేయలేక ఆటో మీద పడడం జరిగింది. దీని వల్ల ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇద్దరు ఏదైతే చికిత్స పొందుతున్నారో ఇక్కడ ఏదైతే ఎంజిఎం కి సంబంధించి ఎమర్జెన్సీ వాళ్ళు. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటా ఉంటూ వరంగల్ కలెక్టర్ సత్యసారథి గారు చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.